అందరికీ నమస్కారము. ఈరోజు మార్గశిర మాసంలో ముఖ్యమైనటువంటి పాసురాల్లో మనము రెండవ భాగము చెప్పుకుందాము. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణుని పాదాలను కీర్తిస్తాము. అతనితో కలిసిన విశ్లేష సమయాన ఇతరములైన భోగ్య విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుక నుంచము, నేతితో భుజించము, సిగల పూలను దాల్చము. అనగా శాస్త్ర విరుద్ధమైనటువంటి ఎట్టి పనులను కూడా చెయ్యము. ఒకరిపై చాడీలను చెప్పము. స్వ సత్త సత్పాత్ర దానము చేతుము. సన్నాసులకును బ్రహ్మచారులకును సత్పాత్ర దానము చేతుము. ఇంకనూ ఉజ్జీవించి మార్గములైన మార్గములై మార్గములేవైనా ఉన్నవాని నెరిగి సంతోషముతో నాచరింతుము. ఇది మన వ్రతము. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ, మన ధనుర్మాసం గురించి చెప్ వింటున్న వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.